Hey guys, welcome to Creative World of Rishitha. Welcome to our channel. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please guys subscribe our channel. Today special dish వచ్చేసి ఆవడ, మజ్జిగలో గారి, ఇలా చాలా పేర్లు అయితే ఉంటాయి. మీరేమంటారో కామెంట్ చేయండి. Let's start the recipe. First పెరుగులో సాల్టు, కారం, పసుపు, వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుని, తురుముకున్న క్యారెట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీకు అవైలబుల్గా ఉంటే కొంచెం ఇంగు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ప్రిపేర్ చేసుకుని పెరుగులో వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు 2 అవర్స్ నాన్న మినపప్పును బాగా క్లీన్ చేసుకుని గారెల కోసం ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని 1 ప్యాకెట్ ఆఫ్ ఆయిల్ పోసుకుని బాగా హీట్ అయిన తర్వాత పిండిలో కొద్దిగా సాల్టు, జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసి చేయి తడి చేసుకుంటూ కవర్పై గారెలు ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్కి టర్న్ చేస్తూ బాగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అన్నట్టు మర్చిపోయాను, మీలో ఎంతమందికి రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో, దీని నామకరణం ఏంటో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఏ రెసిపీస్ చేసుకున్నా ఫస్ట్ అయితే మాత్రం పొయ్యి దగ్గర పెడతాము. మీరు ఇంతేనా లేదో కామెంట్ చేయండి. మీకు నార్మల్ గారెలు ఇష్టమా, మజ్జిగలో గారెలు ఇష్టమా? అయ్యి బాబోయ్, నాకు ఇన్ని డౌట్స్ వచ్చేస్తున్నాయేంటి. ఇప్పుడు ఒక బౌల్లో 1 గ్లాస్ ఆఫ్ నార్మల్ వాటర్ పోసి ఈవెన్గా ఫ్రై అయిన గారెల్ని ఆ వాటర్లో వేసి ఒక 5 సెకండ్స్ అలా ఉంచి ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ మిశ్రమంలో గారెలో ఎక్సెస్ వాటర్ అంతా పిండేసి ఆ మజ్జిగలో ఈ గారెలు వేసేస్తే అంతే, టేస్టీ టేస్టీ ఆవడ రెడీ. నాకైతే చాలా ఇష్టం. మరి మీకు వీడియో నచ్చితే please guys like, share, comment, don't forget to subscribe. Yeah, please guys subscribe.